క్వాంటమ్ ఆఫ్ ఇంక్రిమెంట్ అనేది ఉంటుంది వాళ్ళకి టెన్ పర్సెంట్. ఎప్పుడు కూడా మామూలు జ మామూలుగా టెన్ పర్సెంట్ ఇస్తుండేవాళ్ళు. ఆఖరికి వాళ్ళని కూడా వదల, ఈ ముసలి వాళ్ళని కూడా వదలనటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారిది. దాన్ని కూడా అక్కడ ఏం సేవ్ చేయాలో నాకు అర్థం కాల. టెన్ పర్సెంట్ పర్సెంట్ నుంచి సెవెన్ పర్సెంట్కి తగ్గించినటువంటి మరి ఇలాంటి పరిస్థితి ఈయన చేసినటువంటి పరిస్థితి. నేను చెప్పేది ఒకటే, మీరందరూ కూడా గమనించండి, ఉద్యోగులారా, పెన్షనర్ల ద్వారా, మరి అదేవిధంగా ఈ ఉపాధ్యాయులు అందరూ కూడా గమనించండి. ఇది ఒక పీడకలగా మర్చిపోండి, మీరు విజ్ఞతతో ఆలోచించండి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అన్యాయానికి మీరు బదులు ఇవ్వాలంటే రేపటి నుంచి, రేపు ఐదో తేదీ నుంచి ఐదు ఆరు ఏడు తేదీల్లో జరగనటువంటి ఈ పోలింగ్లో మీరు పాల్గొనండి. బ్యాలెట్ ఏదైతే పోస్టల్ బ్యాలెట్స్ ఉన్నాయో ఈ పోస్టల్ బ్యాలెట్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఏ ఏ విధంగా షాక్ ఇవ్వాలనో ఆ విధంగా షాక్ ఇవ్వాలా. ఇంకోటి కూడా చూడండి, ఎప్పుడైనా కూడా కౌంటింగ్ అప్పుడు మొట్టమొదట ఇది మీ పోస్టల్ బ్యాలెట్స్ వస్తాయి. దాంతోనే మైండ్ బ్లాంక్ అయిపోవాలి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ జగన్మోహన్ రెడ్డి గారి తరపునటువంటి పోటీ చేసినటువంటి వాళ్ళందరూ కూడా మీ పోస్టల్ బ్యాలెట్స్లోనే నైంటీ నైన్ పర్సెంట్ తెలుగుదేశం ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు బలపరిచినటువంటి అభ్యర్థులందరూ కూడా ఓట్లు వేయాలని చెప్పి మరి ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేస్తున్నా.
Printing print and electronic media సోదరులకి భారతీయ జనతా పార్టీ తరఫున నమస్సుమాంజలి తెలియజేస్తూ, మన మాజీ ఎమ్మెల్యే శ్రీ ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి రావటం చాలా సంతోషదాయకం. అయితే ఎన్డీఏ కూటమి అభ్యర్థి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు కావలి అసెంబ్లీకి పోటీ చేయటం, nellore పార్లమెంట్కి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వీరిద్దరు కూడా సమాజాన్ని గురించి ఆలోచన నుండి సమాజం గురించి అవగాహన ఉన్న వ్యక్తులు. ఇద్దరు విద్యావంతులు, మేధావులు, సంపదను సృష్టించగల శక్తి ఉన్నోళ్ళు, సమాజం గురించి ఆలోచన కలిగిన వ్యక్తులు. ఇలాంటి వ్యక్తులు మన యొక్క ఎన్డీఏ అభ్యర్థులుగా పోటీ చేయటం, ముఖ్యంగా కావలి శాసనసభ్యులు శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు పోటీ చేస్తున్నారంటే ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. ఎందుకంటే గత పది సంవత్సరాలుగా కావలి అసెంబ్లీ ఎమ్మెల్యేగా ఉన్న రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఈ యొక్క నియోజకవర్గానికి అభివృద్ధి ఎలా ఉంటుందో కూడా కనుసన్నల్లో ఎక్కడా చూపించాల.